Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. Please subscribe our Telugu journalist channel. ఏపీలో ycp అధినేత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ padayatra చేయడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అందుకోసమే ట్రయల్గా ఇప్పుడు జిల్లాలలో పర్యటన అయితే అందుకోసమే చేస్తున్నారని చెప్పేసి పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. జనంలో తనకున్నటువంటి ఇమేజ్ ఎలా ఉంది, తగ్గిందా లేదా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఏమైనా తగ్గిందా అనే అంచనాలు వేసుకోవడానికే ఆయన జగన్ ప్రస్తుతం పర్యటనలు ఏదో ఒక పర్యటన మీద ఏదో ఒక జిల్లాకైతే వెళ్తూ ఉన్నారు. అన్ని ప్రాంతాలు కూడా పర్యటించిన తర్వాత అప్పుడు పాదయాత్రకి ప్రారంభించాలి, దానికి శ్రీకారం చుట్టాలని చెప్పేసి భావిస్తున్నారు. jagan padayatra ఎప్పుడు చేపట్టే అవకాశం ఉంది, ఎక్కడి నుంచి చేపట్టే అవకాశం ఉంది, ycp plan ఏంటి, అసలు ఏం జరగబోతుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు కాబట్టి దయచేసి కింద సబ్స్క్రైబ్ అని ఒక బటన్ ఉంటుంది, అది కొట్టేసి ఒక బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోలు ప్రతి కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కను ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. ycp అధినేత జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు padayatra అనేది చేశారు. అది సక్సెస్ అయ్యి అధికారంలోకి వచ్చారు. అందుకే ఈసారి కూడా అదే ఫార్ములాతో వెళ్ళాలి, 2000 నెక్స్ట్ జరిగే ఎన్నికలకి వెళ్ళాలని చెప్పేసి ఆయన అయితే ఆయన ఒపీనియన్ అలా ఉంది. అయితే ఏ టైంలో padayatra నిర్వహిస్తే బెటర్ అన్న దాని మీద కూడా ఇంకా తర్జన భర్జనలు అయితే జరుగుతుంది. ఇంకా అది డిసైడ్ అయితే కాలేదు. కానీ 2027లో ఈ padayatra మొదలుపెట్టే అవకాశం ఉందంటున్నారు. 1 year elections ముందు మొదలుపెట్టే అవకాశం ఉందని చెప్పేసి వైసీపీలోని పార్టీ సీనియర్ నేతలు అయితే చెప్తున్నారు. ys jagan మళ్ళీ పాదయాత్రలోకి వెళితే, జనంలోకి పాదయాత్రలోకి వెళ్ళాలంటే ఇప్పుడు ఫస్ట్ ఆయన ఆలోచించిన అన్ని ప్రాంతాలను కూడా బేరీ చేసుకుంటూ ఒక్కొక్క దాన్ని ముందు మామూలు ఈ పర్యటనలు చిన్న చిన్న పర్యటనలు చేసేస్తున్నారు, తర్వాత padayatra మొదలు పెడతారు. రాయలసీమలో తన గ్రాఫ్ పెరిగిందని చెప్పేసి ఆయన అయితే జగన్ భావిస్తున్నాడు. రాప్తాడు నియోజకవర్గం రామగిరికి వెళ్ళినప్పుడు చివరికి తాను ప్రయాణించే హెలికాప్టర్ కూడా ధ్వంసమైంది, జనం అంత విపరీతంగా వచ్చారు. అలాగే తిరుపతిలో కూడా పార్టీ కార్యకర్తలు విపరీతంగా వచ్చారు. ఇంకా కడప తన సొంత జిల్లా కావడంతో ఈసారి ఎట్లయినా సరే ప్రజలు దానికి అండగుంటారని చెప్పేసి భావిస్తున్నారు. ఇక కర్నూలు జిల్లాకి వెళ్ళినప్పుడు కూడా నంద్యాల ప్రాంతంలో కూడా జనము పోటెత్తారు. అంటే రాయలసీమలో ఎలాంటి ప్రాబ్లం లేదు, రాయలసీమ నుంచి మనకి రెస్పాన్స్ బాగానే ఉందని చెప్పేసి ycp అయితే డిసైడ్ అయింది. ఇక అంటే తన ఇమేజ్ అయితే బిల్డప్ అయిందని చెప్పేసి జగన్ అయితే భావిస్తున్నారు. తన పాలనకు తర్వాత ప్రస్తుతం కూటమి పాలనకు ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ అనేది జనం అర్థం చేసుకున్నారు కాబట్టి తన వైపుకి టర్న్ అవుతున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు. అటు పొదిలి కానీ, పల్నాడు కానీ, సత్తెనపల్లి కానీ ఈ పర్యటనలన్నీ కూడా సక్సెస్ అయినాయి. తెనాలి పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా జనం పోటవుతారు. పల్నాడు జిల్లాకు వెళ్ళినప్పుడు కూడా ఫుల్ రెస్పాన్స్ వచ్చింది జనం నుంచి, సక్సెస్ అయిందని చెప్పేసి వైఎస్ వర్గ ycp వాళ్ళే కాదు మామూలు బయట వాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు. రెంటపాళ్ళకి చేరుకున్నప్పుడు గ్రామానికి చేరుకోవాలంటే జగన్కి దాదాపు 6 hours time అనేది పట్టింది. అంత జనము రోడ్ల మట్టి కానీ ఇది కానీ బాగా ఫాలో అయ్యారు ఆయన. ఇంకా రాజధాని అమరావతి పక్కనే ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో కూడా తన పర్యటనలన్నీ కూడా సక్సెస్ అయినాయి. జగను ఇంకా ఉత్తరాంధ్రతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు ఇంకా పర్యటించాల్సి ఉంది. శ్రీకాకుళం, విశాఖపట్నంలో పార్టీ కొంచెం బలహీనపడిందని చెప్పేసి అంటున్నారు. జగన్కి వివిధ రిపోర్టుల ద్వారా కూడా, రిపోర్టులు తెప్పించుకుంటున్నాడు, రిపోర్టుల ద్వారా కూడా తెలుస్తుంది. అలాగే అవన్నీ సెట్ చేసిన తర్వాత అక్కడ కూడా నాయకత్వాలు, మంచి నాయకత్వాలను పెట్టి జిల్లాలను కొంచెం పటిష్టం చేసిన తర్వాత ఆ జిల్లాలకు కూడా వెళ్ళాలని చెప్పేసి ఒక భావిస్తున్నారు. ఎందుకంటే ఓటింగ్ ఎక్కువగా వచ్చేది ఈ జిల్లాలోనే, ఉభయ గోదావరి కానీ ఉత్తరాంధ్ర జిల్లాలోనే ఓటింగ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ సెటరేట్ చేసి అటుపోవాలని చెప్పి చూస్తున్నారు. గెలుపునకు ఖచ్చితంగా అత్యధిక స్థానాలు ఎప్పుడైనా సరే తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలు, అంటే ఉమ్మడి ఇప్పుడు ఏలూరు జిల్లా ఇట్లా కొన్ని అయినాయి కానీ అవన్నీ కలిపి వాటిల్లోనే మొదటి దశలో ఫస్ట్ పర్యటించిన తర్వాత, అంటే మిగతా అన్ని పర్యటనలు అయిపోయినాయి, అవి పర్యటనలు కాలే కాబట్టి అవి కూడా పోయేస్తే ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని పోయేస్తే వాటిలో కూడా సక్సెస్ అయిందని అనుకుంటే అప్పుడు డెఫినెట్గా ఇక పాదయాత్రకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈజీగా వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఎందుకు padayatra చేయాలనే ఆలోచన అంటే padayatra ద్వారా అయితేనే తను జనంలోకి వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. 2019లో అదే ప్రూవ్ అయింది. నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేసి ఆయన ఆ టైంలో వెళ్ళారు. అలాగా వెళ్ళడానికి ఒక అవకాశం అని ఉంటుంది, జనంతో డైరెక్ట్గా కనెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి జగను అంచనా వేస్తున్నారు. అంతేకాదు పార్టీలో ఎక్కడెక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయని కూడా స్థానిక నాయకులతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ నడుస్తుంది కాబట్టి ఆ పరిస్థితి కూడా తెలుస్తుంది. అప్పుడు padayatra అప్పుడు పార్టీని కూడా సెట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి జగన్ అయితే భావిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత పెరిగిన తర్వాత మాత్రమే padayatra చేపడితే బెటర్ అని చెప్పేసి కొంతమంది జగన్మోహన్ రెడ్డికి సలహా ఇస్తున్నారు. ఇప్పుడు స్టార్టింగ్ వన్ ఇయర్ కాబట్టి పెద్ద ఎక్కువ వ్యతిరేకత లేదు. ఇంకా కొంచెం ముందు పోతే వాళ్ళు గ్యారంటీలను అమలు చేయలేకపోతే అప్పుడు వస్తుంది కదా, వ్యతిరేకత వస్తుంది కదా అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. అందుకోసమే ముందుగా అన్ని జిల్లాల్లో పర్యటన అయిపోయిన తర్వాత మంచి ముహూర్తం అది చూసుకొని 2027లో padayatra మొదలుపెట్టి ఎన్నికల నాటికి మొత్తం కంప్లీట్ చేయాలి తన padayatra అనేది జగన్ యొక్క ప్లాను. ఈసారి కూడా గతంలో లాగే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత padayatra ప్రారంభించాలని చెప్పేసి జగన్ అయితే భావిస్తున్నారు. ఇంకా గతంలో అంటే 2019లో లాగే ఈసారి కూడా పాదయాత్రను జగన్మోహన్ రెడ్డికి కలిసి వస్తుందని చెప్పేసి మళ్ళీ అధికారం తెచ్చిపెడుతున్నా అని చెప్పి వాళ్ళైతే భావిస్తున్నారు. చూడాలి ఏం జరుగుతున్నది. అయితే జగన్ padayatra ద్వారా ycp బలపడుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఈసారి ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అయితే బెటర్ అనుకుంటున్నారు? అలాగే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగింది 1 ఇయర్లో అని చెప్పి మీరు ఏమైనా భావిస్తున్నారా? మీ ఒపీనియన్స్ని కంపల్సరీగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలామంది మన వీడియోల్ని మన ycp video పెడితే 50,000 మంది దాకా చూశారు, కానీ చాలామంది దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఒక సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంటుంది. నేను నేషనల్, ఇంటర్నేషనల్, మన ఏపీ, తెలంగాణ ఇలా అన్ని వార్తలను ఇస్తున్నాను కాబట్టి సీనియర్ జర్నలిస్ట్గా నాకు కోఆపరేట్ చేయాలంటే మీరు అందరూ కూడా దయచేసి మన ఛానల్ని, తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి కంపల్సరీగా, మీ ఫ్రెండ్స్ కను ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. Thank you.